ఉగాది లేదా యుగాది ఒకప్పుడు సృష్టి ప్రారంభం ఆ రోజున జరిగిందిట అందుకని యుగాది నూతన సంవత్సర ఆరంభం అందుకే ఆ రోజున అభ్యంగన స్నానం ఆచరించి నూతన వస్త్రధారణ చేసి రాజదర్శనము అని పంచాంగంలో రాసి ఉంటుంది రాజదర్శనము అంటే ఈ భూమిని పరిపాలించేటటువంటి ప్రభువు ఎవరుంటారో ఆయన విష్ణు పృథివీపతి విష్ణువాంశు లేనటువంటి వాడు పృథివీపతి కాలేడు ఇప్పుడు మనం రాజదర్శనం చెయ్యాలి అంటే తీరిక మార్గం రాజులకు రాజు పరమేశ్వరుడు రాజశేఖరుడైన అందుకే రాజన్ రాజీవ పత్రేక్షణ రాజీవ ప్రభవాది దేవ ముకుటై రాజత్పదాంబోరుహా రాజీవాయుత పత్రమండికుచా రాజాధిరాజేశ్వరీం శ్రీశైల స్థలవాసిం భగవతీం శ్రీమాతరం భావయే అంటారు ఆ జగదంబ కన్నా పరమేశ్వరుడి కన్నా రాజాధిరాధులు ఎవరుంటారు అందుకే చక్కగా రోజున శివాలయానికి వెళ్లి మనం పార్వతీ పరమేశ్వరుల యొక్క దర్శనం చెయ్యాలి ఎందుచేత అంటే జగత వందే పార్వతీ పరమేశ్వరవు ఈ జగత్తుకంతటికీ కూడా తల్లిదండ్రులు వాళ్ళు